అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు జరిగిన విషయాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. చూస్తున్నారు కదా, ఇది కొత్త స్టవ్ అండి. ఏంటంటే నిన్నే బుక్ చేశాను, ఈరోజు పొద్దున్నే డెలివరీ వచ్చిందనమాట. నిన్నే నాకు టైం చూపించింది అనుకోండి. ఎందుకంటే పాత స్టవ్ ఉంది కదా, అది చాలా మంచి క్వాలిటీ బటర్ఫ్లై కంపెనీ. నిజానికి నాకు బటర్ఫ్లై మిక్సీ నచ్చలేదు, కానీ స్టవ్ మాత్రం నచ్చింది. సుమారు 30 ఏళ్ళుగా ఉంది నాతోటి ఇలాగా. అది ఇప్పుడు ఇలాంటి క్వాలిటీ అంటే దొరకదండి అసలు. కాకపోతే ఏంటంటే 2-3 సార్లు సర్వీసింగ్ చేయించినా ఎందుకో మంట తేడా వస్తుంది. అసలు నిన్నెందుకో గ్యాస్ సౌండ్ కూడా వస్తుందన్నమాట. ఆ ఫ్లేమ్లో హెచ్చించి తగ్గించినప్పుడు ఎందుకో సౌండ్ ఏదో వస్తుంది. సరే ఎప్పటి నుంచో కొందాం అనుకుంటున్నాను కదా అని అప్పటికప్పుడు అలాగా ఆ స్టవ్ బుక్ చేశానమాట. ఇది 1400 పీజియన్ కంపెనీ. సరే పీజియన్లో అన్నీ ఈ మధ్య బాగానే ఉంటున్నాయి కదా అని బుక్ చేశాను. ఇంకా ఈరోజు ఉదయం రాగానే నృహరి ఇంట్లోనే ఉన్నాడు. సరే ఈరోజు చవితి వెళ్ళి పంచం వచ్చిందన్న, ఇప్పుడే కొంచెం పాత స్టవ్ తీసి ఇది పెట్టే అన్నాను. తర్వాత దానికి ఇలా కొంచెం పసుపు బొట్లు పెట్టి పాలు పొంగించాను. ఇకపోతే ఏంటంటే నృహరి 11 దాటాక ఆఫీస్కి బయలుదేరిపోయాడు అనమాట. పొడిగా ఉంది, మబ్బుంది కానీ పొడిగా ఉందని. వాడిలా సందు మలుపు తిరిగాడే లేదో హఠాత్తుగా పెద్ద వర్షం. వెనక్కి తిరిగి వచ్చాడు, బండి బయట ఉందనమాట. అసలు ఇంకా రాబోయే రోజుల్లో కూడా వర్షం చెప్తున్నారు, అలాగా రెయిన్ అలర్ట్ ఇస్తూనే ఉన్నారు, అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దు అని. కానీ ఏంటంటేనండి, నాకు ఈ వీకెండ్ ఒక ముఖ్యమైన పని ఉంది, దానికోసం బెంగ పెట్టుకుంటున్నానమాట. అలాగని వర్షాన్ని మనం కంట్రోల్ చేయలేం కదా. ఇంకా ఇలాగ ఒక పెద్ద గ్లాసు బియ్యం ఒకసారి కడిగి 2 గ్లాసులు నీళ్లు పోసి నానబెట్టాను. మామూలు సోనా మసూరి బియ్యం, HMT rice. 2 టమాటాలు, ఇందులో చిన్న కొబ్బరి ముక్క, పెద్దది పక్కన పెట్టానులేండి. చిన్న కొబ్బరి ముక్క, ఒక 4 పచ్చిమిరపకాయలు, ఈ అల్లం ముక్క. ముందు అల్లం సగమే కట్ చేశాను, తర్వాత సర్లే అని చెప్పి ఆ మిగిలిన సగం కూడా మిక్సీ జార్లో వేసుకున్నాను. ఏంటంటే ఏం తినాలని మళ్ళీ సంశయం. సరే వాడు కూడా తినేటట్టే ఉన్నాడు, ఏమోటి చెప్పమ్మా అంటే టమాటా పప్పు చేసి అప్పడాలు వేయిస్తావంటే నేనేమీ వేయించలేను, వన్ పాట్ ఐటెం చేస్తాను, ఏదో ఒకటి చెప్పు, పొంగలా ఈ వెజిటబుల్ రైసా ఏదో ఒకటి చెప్పు అన్నాను. పొంగల్ వద్దన్నాడు. కదంబం చేస్తావా, చాలా రోజులైంది చేసుకొని అన్నాడు. కదంబం అంటే బిసిబెళ్ళబాత్ అనమాట, తెలిసే ఉంటుంది. దానిలోకి వంకాయలు కానీ బెండకాయలు కానీ ఏమీ లేవు నాన్న, అంత రుచిగా ఉండదు అది అన్నాను. నృహరి నాకు నచ్చింది ఏదో చేస్తాను, ఈ పూటకి తిను, తర్వాత సంగతి తర్వాత చూద్దాం అన్నాను. 4 యాలకులు, తెల్ల యాలకులు, 2 నల్ల యాలకులు, ఒక దాల్చిన చెక్క ముక్క, 3-4 మిరియాలు, 4-5 లవంగాలు, ఒక చెంచా షాజీరా, చిన్న జాజికాయ ముక్కండి, చాలా చిన్నది. ఇది నేను బిర్యానీకి ఇదే మసాలా వాడాలి, కూరకి ఇదే గరం మసాలా వాడాలి, ఇవే వస్తువులు వాడాలి అనుకోనండి. నా డబ్బాల్లో ఏమున్నాయో అవన్నీ వేసేస్తాను. ఎప్పుడూ కూడా వ్యతిరేకమైన రుచి అయితే రాలేదు. అయితే సూపర్గా ఉంటుంది, లేదా తినగలిగేటట్టే ఉంటుంది. కానీ జాజికాయ ఘాట్ అంటారు కదా, చాలా చిన్నది వేసుకుంటే ఇంత పర్వాలేదన్నమాట. తర్వాత కొంచెం సోంపు కూడా వేసి మొత్తం అంతా గ్రైండ్ చేసుకున్నాను. ముందు కొత్తిమీర వేసినప్పుడు పట్టదేమో అని తీసి పక్కన పెట్టాను. ఇవి ఒకసారి గ్రైండ్ చేశాక కొత్తిమీర కూడా వేసి గ్రైండ్ చేశాను. నిన్న రాత్రి బొబ్బర్ల కూర వీడియో చూసే ఉంటారు, అది కూడా ఇంచుమించు ఇలాగే చేశాను కదా. అయితే ఈరోజు టమాటో రైస్ అనే అన్నాడు వాడు, కాకపోతే అన్ని టమాటాలు లేవు, రెండే ఉన్నాయి. అసలండి నేనైనా ఇలా విచిత్రంగా మారిపోయానో నాకు డౌట్ వస్తూ ఉంటుంది. ఏంటంటే ఒక 3-4 నెలల క్రితం వరకు ఇటుపక్క చెట్టు దగ్గర నాగరాజు కూరలు అమ్ముతారు, అతని దగ్గరికి వెళ్ళి అతని దగ్గర కొన్ని బాగుంటాయి, అక్కడ తెచ్చుకునేదాన్ని. అంటే అవసరమైనప్పుడు, రోజు కాదు. దొండకాయలేమో ఎక్కడ బాగుంటాయి అక్కడ తెచ్చుకునేదాన్ని. శుక్రవారం సంతలో కొన్ని బాగుంటాయి, అక్కడ తెచ్చుకునేదాన్ని. ఇప్పుడు అవేమీ లేదండి అసలు. నాకు సంతకు వెళ్ళడం అంటే ఒక్కొక్కసారి చిరాకు వస్తుంది, దానితోటి వర్షాకాలం అనుకోండి. నెయ్యి కొంచెం, నూనె కొంచెం వేసుకొని ఆ గ్రైండ్ చేసిన మసాలా ముద్దంతా వేసి ఇందులో వేయించాను. ముందే జీడిపప్పు వేసుకోవాల్సింది మర్చిపోయాను. సరే, అది అలా వేగుతుండగా 2 బంగాళదుంపలు తొక్క తీసి ముక్కలు కట్ చేసుకున్నాను. క్యారెట్ అవి ఉన్నాయి కానీ ఇంకేంటో అవి వేయాలనిపించలేదు నాకు. ఆ వేగుతున్న మసాలాలో ఈ బంగాళదుంప ముక్కలు కూడా వేసి బాగా కలుపుకున్నాను. ఒక 3 పచ్చిమిరపకాయలు పెద్దవి, అవి ముక్కలు కట్ చేసి వేసాను. కొంచెం పసుపు, చిటికెడు కారం కూడా వేసాను. కొంచెం ఎక్కువగా ధనియాల పొడి, ఒక్క చిటికెడు జీలకర్ర పొడి వేసి ఈ మసాలాలన్నీ బాగా పట్టేలా కలుపుకొని ఒక 5 నిమిషాలు అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి నీళ్లతో సహా వేసాను. అది ఒక్క ఉడుకు రానిచ్చాక, అంటే ఉప్పు వేసి అది కరిగిన తర్వాత అప్పుడు కుక్కర్ మూత పెట్టి హైలో 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచాను. బియ్యం ముందే నానపెట్టాను కాబట్టి చాలా బాగుందన్నమాట. ముద్ద అవ్వలేదు, మరీ పొడి పొడిగా అవ్వలేదు, చాలా బాగుంది. నాకు ఈరోజు ఉదయం నుంచి మాయాబజార్ సినిమా గుర్తొస్తుందండి. అది ఎప్పుడూ గుర్తొస్తూనే ఉంటుంది, అది నిత్యనూతనం కదా ఆ సినిమా. అయితే ఈరోజు ఉదయం నుంచి ఎందుకు గుర్తొస్తుందంటే కొత్త స్టవ్ను చూస్తే నా ఫీలింగ్ అలా ఉందన్నమాట. ఘటోత్కచుడు ఆ పెళ్లి విందంతా తినేసాక, ఆ వివాహ భోజనం పాట అయ్యాక పెద్ద బిందె కూడా చిన్న చెంబులా కనిపిస్తుంది కదా, నా స్టవ్ నాకు ఇప్పుడు అలాగే కనిపిస్తుంది. చిన్నదైపోయిందండి గట్టు మీద. ఏమిటిది ఇంత బ్రీఫ్ కేసులా ఉంది, వీడు తెస్తున్నాడు అనుకున్నాను, చూస్తే స్టవ్ అనమాట అది. ఆ ప్యాకింగ్ కూడా అలాగే ఉంది.
ఎత్తు కూడా బాగా తక్కువ అనమాట స్టవ్. అసలే ఈ గట్టు పొట్టి, నేనేమో పొడుగు, నాకు ఇప్పటికే నడుం నొప్పి వస్తుంది సింక్లో గిన్నెలు తోమి. స్టవ్ మాత్రం కరెక్ట్ హైట్లో ఉండేది పాత స్టవ్ అయితే. ఇప్పుడు ఈ వంట చేసి కూడా నడుం నొప్పి తెచ్చుకోవాలా అని అలా ఆలోచిస్తున్నాను. అయితే స్టవ్ హైట్ పెంచుకోవచ్చులేండి, అమెజాన్లో దొరుకుతున్నాయి, అన్నిటికీ ఉన్నాయండి. నేను ఇదివరకే చాలాసార్లు చెప్పాను కదా, శతకోటి సమస్యలకి అనంతకోటి పరిష్కారాలు. పాతది అంటారు కదా పెద్దవాళ్ళు, నాకు అది నచ్చదనమాట. అందుకే నేను కనిపెట్టిన సామెత ఇది. అందుకని ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. ఇంకా స్టవ్ హైట్ ఇంక్రీజ్ చేసి అడుగున బ్లాక్స్ లాంటివి ఉంటాయి కదా, అవి కూడా ఏవో తెచ్చి పెట్టుకోవాలన్నమాట. ఈ కూరలు సరిగ్గా వండుకోవడం తినడం ఉండదనే నేను ఎక్కువగా పళ్ళంటే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తానండి. ఎందుకంటే ఫైబర్ వస్తుంది కదా, దాని తోడు మనకి మంచి సాటిస్ఫాక్షన్ కూడా వస్తుంది. అందులో మస్క్ మెలన్ అయితే అసలు నాకు ఫేవరెట్ అనమాట. హాయిగా స్వీట్ తిన్నట్టు ఉంటుంది, బాగా పండింది అయితే చాలా బాగుంటుంది. నృహరితో అదే అంటూ ఉంటాను, మనం కూరలు అప్పుడప్పుడైనా తింటూ ఉండాలన్నా ఎంత పళ్ళు తిన్నా సరే కూరల ద్వారా వచ్చే ఫైబర్ వేరు కదా అంటాను. పోషకాలు కూడా అసలు తినేవే ఆ కూరలు, ఇంకా అవి కూడా సరిగ్గా తినకపోతే ఎలా చెప్పండి. ఇదిగో 3 విజిల్స్ అయ్యాక ఇలా ఉందన్నమాట. ముందు జీడిపప్పు వేయలేదు కదా, అందుకని కొంచెం నేతిలో జీడిపప్పు వేసి వేయించి ఆ బిర్యానీలో కలిపాను. దాన్ని బిర్యానీ అంటారో పులావ్ అంటారో నాకు తెలియదు, కానీ మసాలా రైస్. అయితే ఇలా వేయించి వేస్తేనండి తినేటప్పుడు చాలా క్రంచీగా ఉన్నాయి, నోటి కింద చాలా బాగున్నాయి అన్నమాట. ఇదో టేస్ట్ వచ్చింది. మళ్ళీ రేపు ఎల్లుండి వీడియోస్ పెడతానో పెట్టనో కూడా నాకు తెలియదండి, చెప్పాను కదా కొంచెం బిజీ ఉందని. అందుకని అందరికీ ముందుగా భారత స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. అంతేకాదు శనివారం నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి కదా, ఆ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. అయితే ఇక్కడ చిన్న విశేషం ఉందండి, మాకు కృష్ణాష్టమి వచ్చే నెలనమాట, సెప్టెంబర్ 15వ తారీఖున. ఎందుకంటే కృష్ణుడు సింహమాసం కదా, మావన్నీ తమిళ సంప్రదాయం కదా మీకు తెలుసు. సింహమాసంలో అష్టమి తిథి, రోహిణి నక్షత్రం. అయితే ఈరోజు 16వ తారీఖు నాడు ఇంకా కర్కాటక మాసమే ఉంది, 17 నుంచి సింహ సంక్రమణం అయిందనమాట. అందుకని ఒక్కరోజు తేడాతో మా కృష్ణాష్టమి వచ్చే నెలకి వెళ్ళిపోయింది. అసలు భాగవతం మనకి వినాలనిపించింది అంటేనే మన గుండెల్లో కృష్ణుడు ఉన్నట్టేనట. మరి అందరి గుండెల్లో కృష్ణుడు ఉన్నాడా లేదా? ఎంతమందికి భాగవతం వినడం అంటే ఇష్టం? తప్పకుండా కామెంట్ చేయండి. ఆ భాగవతం మీద ఇష్టాన్ని అందరికీ కలిగించాలని ఆ కన్నయ్యని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరిన్ని విశేషాలతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.